అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం పి కొత్తపల్లి శ్రీ కోదండరామస్వామి ఆలయ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూలమూర్తులైన శ్రీరామ లక్ష్మణ ఆంజనేయ స్వామివార్లకు భక్తులు వెండి కిరీటాలను అందజేశారు. మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా వచ్చి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఈ వెండి కిరీటాలను స్వామివారికి బహూకరించారు. ఈ సందర్భంగా జరిగిన సీతారాముల కళ్యాణ ఘట్టంలో భక్తులు భారీగా పాల్గొన్నారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి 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 కొలువు ఇయవయ్య రామా. ఆ.